Hi friends, welcome to my channel. Friends, మనకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుండి అయితే నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎగ్జామినేషన్, రాత పరీక్ష లేకుండా ఎంపిక చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మొత్తం మూడు వందల తొంభై నాలుగు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా Indian oil corporation limited I O C L నుంచి రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇది అయితే apprentices technical and non technical పోస్టులకు సంబంధించి రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, మన సొంత రాష్ట్రంలోని jobs అయితే కేటాయించడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మొత్తం మూడు వందల తొంభై నాలుగు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి అక్రాస్ ఇండియా అయితే కేటాయించారు. కానీ మనకు తెలుగు రాష్ట్రాల్లో, అంటే సొంత రాష్ట్రంలోనే POSTING ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ వచ్చేసి twelfth pass or diploma or edu graduation చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫ్రెషర్స్ కోసం అయితే, ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెషర్స్ కోసం అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, స్టైఫండ్ వచ్చేసి వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఎలాంటి ఎగ్జామినేషన్ ఉండదు. మెరిట్ బేస్డ్ ప్రకారం అయితే మీకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, టెక్నికల్ అప్రెంటిస్ మెకానికల్లో చూసినట్టయితే diploma in mechanical or automobile engineering చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, టెక్నికల్ అప్రెంటిస్ ఎలక్ట్రికల్లో చూసినట్టయితే diploma in electrical or electrical and electronics చేసి ఉండాలి. ఫ్రెండ్స్, టీ అండ్ I చూసినట్టయితే డిప్లొమా ఇన్ ఈసీఈ ఈసీఈ చూసి చేయాలి, లేకుంటే ఇన్స్ట్రుమెంటేషన్ రిలేటెడ్ బ్రాంచెస్లో చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ట్రేడ్ అప్రెంటిసెస్ హెచ్ఆర్లో చూసినట్టయితే ఎనీ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. అకౌంటెంట్ చూస్తే బీకామ్ చేసిన పరి సరిపోతుంది అని మెన్షన్ చేశారు. డాటా ఎంట్రీ ఆపరేటర్కి twelfth పాస్ అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. Friends, domestic data entry operator ఉంటారు కదా, twelfth pass plus skill certificate అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్టయితే ఈస్టర్న్ రీజియన్ వాళ్ళకి వన్ నాట్ వన్ ఇచ్చారు. వెస్టర్న్ రిలీజియన్ రీజియన్ వాళ్ళకి అయితే వన్ థర్టీ సిక్స్ ఇచ్చారు. నార్థన్ రీజియన్ వాళ్ళకి అయితే ఫిఫ్టీ ఫోర్ ఇచ్చారు. సదరన్ రీజియన్ వాళ్ళకి అయితే ఫార్టీ కేటాయించారు. ఫ్రెండ్స్, మనకైతే మన సైడ్ అయితే ఫార్టీ అయితే కేటాయించడం జరిగింది friends, southern sides. And south eastern regions ఉంటారు కదా, వాళ్ళకు అయితే సిక్స్టీ త్రీ వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి అని మెన్షన్ చేశారు. అంటే సొంత రాష్ట్రంలోనే జాబ్ రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. శాలరీ ఆర్ స్టైఫండ్ చూసినట్టయితే మంత్లీ స్టైఫండ్ వచ్చేసి వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఇక్కడైతే మెన్షన్ చేయలేదు. అలవెన్సెస్ వచ్చేసి H R A, medical or travel and అలా అలవెన్సెస్ అయితే కేటాయించడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే eighteen to twenty four years మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఆ ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులు అయితే, ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు అయితే త్రీ ఇయర్స్ కేటాయించారు. పీడబ్ల్యూబీడీ వాళ్ళకు అయితే అప్ టు టెన్ ఇయర్స్ దాకా ఇవ్వడం జరిగింది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అదర్ బెనిఫిట్స్ చూసినట్టయితే P S U company, top P S U company ఉంటుంది కదా, అందులో అయితే మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, రికగ్నైజ్డ్ ఇన్ ఇండస్ట్రీ నుంచి, అంటే ఒక రికగ్నైజ్డ్ ఇండస్ట్రీ నుంచి అయితే మీకు అయితే అప్రెంటిస్షిప్ అయితే సర్టిఫికేట్ పొందవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు అయితే హ్యాండ్స్ ఆన్ అంటే మీ చేతులారా ఎక్స్పీరియన్స్ అయితే రావడం జరుగుతుంది, స్కిల్ అయితే డెవలప్మెంట్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నట్టు ఫర్దర్గా మీకు అయితే ఆ ఆ డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్స్లో మీకు అయితే జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఈ ఎలాంటి రిటన్ ఎగ్జామినేషన్ ఉండదు, ఎలాంటి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం లేదు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకైతే మెరిట్ లిస్ట్ వచ్చేసి మీకు హయ్యర్ మార్క్స్ అంటే మీ మార్క్స్ ఉంటాయి కదా, మీ మార్క్స్ ద్వారానైతే మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి apprenticeship India dot gov dot in అయితే ఉంటుంది. అందులో అయితే మీరు అందులో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అందులో నుండి అయితే మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ డేట్స్ వచ్చేసి twenty eighth January twenty twenty six నాడు అయితే స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి tenth February twenty twenty six లోపు అయితే మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లై చేసిన అభ్యర్ అప్లై చేసుకోవాల్సిన అభ్యర్థులు ఆ లింక్ ద్వారా అయితే మీరు అయితే అప్లై చేసుకోండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఐఓసిఎల్ నుండి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.